Hi to all.
ఉన్నదే కర్రెగా.
కర్రెగా ఉన్నావంట. నేను తెల్లగా ఉన్నానా, ఈమె తెల్లగా ఉందా చెప్పురే జరా.
మంచిగా తయారు చేసినావుగా. ఎప్పుడు కొన్నావు బట్టలు? ఎప్పటి అవి?
మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకుంటామండి.
ఒకసారి మా అక్క చూడట్రా రెడీ అయిందో. ఏడ కానొస్తలేదు, ఏడ కనిపిస్తుంది?
నేనండి నీ బుడ్డ రాక్షసిని. ఇది మా బుజ్జి బుడంకాయ.
మేము పోయేసరికి ఆ బతుకమ్మలు తీసుకొని బావిలో కూడా వేస్తారు. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. మా ఊర్లో బతుకమ్మ సంబరాలను చూడ్డానికి అయితే వెళ్తున్నాం. చిన్నగా తినేసి అయితే మేము పోయేసరికి అయితే ఆ బతుకమ్మలు కూడా పోయేటట్టున్నాయి అని చెప్పేసి నవ్వుకుంటూ అయితే వెళ్తున్నాం. మేము వచ్చేసరికి అయితే మా కాలనీలో బాక్సులు పెట్టి ఆడుతున్నారు కదా, ఆ బాక్సులు ఖరాబ్ అయినాయి అని చెప్పేసి బాగా చేసే వరకు వన్ అవర్ అయినా అట్లనే కూర్చున్నారు. కానీ వాళ్ళైతే ఆడతలేరని పక్కన దగ్గరికి అయితే వచ్చేసినాం. పక్కకు వచ్చేసరికి అయితే ఆడ కొద్దిసేపు అయితే ఆడుతుర్రు. ఇక టూ త్రీ మినిట్స్ చూసి వచ్చేసినాం. ఎక్కువ తక్కువ చూసినా కూడా అమ్మ మమ్మల్ని ఏం చూస్తుర్రు అక్కడి నుంచి వచ్చి అని అంటారు అని చెప్పేసి ఎక్కువ కూడా ఉండలేదు. ఇది మా ఊర్లో టెంట్ హౌస్ దగ్గర అని చెప్పేసి అంటారు. మా ఊర్లో ఎక్కడెక్కడ గణపతులు పెడితే అక్కడక్కడ వినాయక బతుకమ్మలను పెట్టి అయితే ఆడతారు. ఏ గల్లీకి ఆ గల్లీ అనే ఉంటుంది. అందరు కలిసి అయితే అస్సలు ఆడరండి. నాకు నా లైఫ్లో స్పెషల్ ఇష్టమైన నచ్చిన పండగ ఏదన్నా ఉందంటే Bathukamma. But before marriage, after marriage కాదు. ఇప్పుడు పిల్లలతోనైతే అస్సలు అంటే అస్సలు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళడానికి కూడా వీలు అవ్వట్లేదు. ఈవెన్ మా అమ్మనే వెళ్ళరా, మీరు చూడరా, మీరు ఆడవాళ్ళు కాదా, మీరు ఆడరా ఇలాంటివన్నీ అంటుంటే వెళ్ళినాం. కానీ అసలు మేము అసలు బయటికి కూడా వెళ్ళము. బిఫోర్ మ్యారేజ్ అయితే ఖచ్చితంగా వెళ్ళేది. పెత్తరమాస రోజు నుంచి దసరా నెక్స్ట్ డే వరకు కూడా ఫుల్గా ఆడేది. వన్ వీక్ కంటిన్యూగా ఆడేది అనమాట. మాకు నచ్చే పండగ అంటే ఇదే అని చెప్పొచ్చు. అది గణపతి పండగ కూడా ఎన్ని డేస్ గణపతి ఉంటే అన్ని డేస్ ఆట ఆడేది. మా గ్యాంగ్ అంతా ఉంటుండే బస్ స్టాండ్ దగ్గర. తిను అయితే సోని వాళ్ళమ్మ ఫోటో దిగు వదినే అంటే నేను దిగను రానన్నది. ఎందుకు వదినే మెమొరీస్ ఉండాలి అని చెప్పేసి అయితే ఒక ఫోటో అయితే దించుకున్నా. నిజంగా సోనీని అట్లా ఫొటోస్లోనే చూసుకుంటానైతే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడి నుంచి అయితే మెయిన్ అనమాట ఇది గ్రామ పంచాయతీ. మా ఊర్లో గ్రామ పంచాయతీ బొడ్రాయి అనమాట. బొడ్రాయి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ కొంచెం చాలా బతుకమ్మలే ఉంటాయి. ఎందుకంటే నియర్ బై గ్రామ పంచాయతీ చుట్టుపక్కల ఉన్నాయి అందరూ ఇక్కడికే వస్తారు కాబట్టి అక్కడ ఎక్కువ బతుకమ్మలు అయితే ఉంటాయి. కొద్దిసేపు ఉన్నా అసలు నేను పోయిందే నా ఫ్రెండ్ని కలుద్దామని, కానీ దానికి ఇద్దరు పిల్లలు, నేను పోయినప్పుడు అయితే అది లేదనమాట. సో నేను ఒక ఫైవ్ మినిట్స్ ఉండి వచ్చేసిన. ఫస్ట్ నా బ్రెయిన్లో మొత్తం నా పాపనే ఉందనమాట. మా అమ్మ ఎక్కడ లేచి ఎత్తుకుంటుందో, డే అంతా పనికి పోయేసి వచ్చింది, నా బిడ్డను ఎత్తుకొని కూర్చుంటుండొచ్చు, పడుకోకుండొచ్చు అని చెప్పేసి అయితే నా బ్రెయిన్లో మొత్తం తనే ఉందనమాట. చిన్న పాప ఏడుస్తుందో ఏమో, ఎత్తుకుందో ఏమో అనేసి. కానీ నేను వచ్చేసరికి అయితే మంచిగా ఆడుకుంటుంది, పడుకుంది, నన్ను ఏం డిస్టర్బ్ చేయలేదు. మా నాన్న కూడా నాకు ఏం ఫోన్ చేయలేదు పాప ఏడుస్తుందని. కానీ నాకు ఎక్కువసేపు ఉండాలనిపించలేదు, ఎందుకంటే ఆడే ఆప్షన్లో మేము లేము. ఇక అక్కడ ఉన్నా కూడా పిల్లలు బాగా బాంబులు పేలుస్తున్నారని చెప్పేసి అక్కడ ఉండకుండా వెళ్ళేసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ చూసి అయితే వచ్చేసినాం. నేను పోయిందే నా ఫ్రెండ్ని కలిసి ఒక ఫోటో దిగేసి వద్దాం, అసలు టూ త్రీ ఇయర్స్ అవుతుంది కలవక అని చెప్పేసి పోయినా కానీ అదైతే నాకు కలవలేదు. వీడియో చూస్తుంది పంది ముఖంది, వీడియో చూస్తే కామెంట్ చెయ్యి, నేను వచ్చినప్పుడు ఎక్కడ పోయినావు నువ్వు. మా ఊర్లో దుర్గామాతని కూడా పెట్టిర్రు. లాస్ట్ టూ ఇయర్స్ అయితే పెట్టనే లేదు, ఎందుకంటే మా ఊర్లో జర పాల్స్ స్టేషన్, నేనే గొప్ప అంటే నేనే గొప్ప అనేది బాగుంటుంది. పొలిటీషియన్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. సో అట్లా ఒకరికొకరు అయితే అస్సలు కలవలేకపోతున్నారు, ఏందో మరి. అన్ని ఊర్లు మారుతున్నాయి కానీ మా ఊరు అయితే మారి పాడైతలేదు. ఒకటేసారి భూకంపం వచ్చి కొట్టుకుపోయినా అయిపోవు. నాకైతే అస్సలు నచ్చుతలేదు ఈ మధ్య. కానీ ఈసారి ఎక్కడైనా బతుకమ్మ చాలా డల్ అనిపించింది. మా దగ్గర బాగానే ఆడుతున్నారు కానీ ఆ బాక్సులు ఖరాబ్ కావడం వల్ల అట్లా అయిపోయింది. మేమైతే గణపతులు పెట్టిన కాడ నుంచి అసలు ఒక five six six seven years అయితే బాగా ఎంజాయ్ చేసినాం. కానీ ఇప్పుడైతే చాలా చాలా అంటే చాలా దూరం అయిపోయినాం పండుగలన్నిటికీ, ఆటలకి, పాటలకి. ఎందుకంటే అందరికీ పిల్లలు, ఒక్కరికి ఇట్లా కాదు ఇద్దరిద్దరు పిల్లలు, కొందరు చిన్నపిల్ల తల్లులు ఉండడం వల్ల ఎవ్వరు రాకపోవడం, ఒకరొకరు వచ్చినా కూడా ఆడకపోవడం, పిల్లల్ని వేసుకొని ఎంతసేపు ఆడుతుంది చెప్పండి. అప్పుడంటే అకర్ లేకుండా పికర్ లేకుండా సింగిల్గా ఉండి ఎంజాయ్ చేసేది. కానీ ఇప్పుడైతే అస్సలు సెట్ అవ్వట్లేదు. కానీ బతుకమ్మ పండగకి ఎంతైనా మేమందరం సేమ్ సేమ్ శారీస్ కట్టుకునేది, సేమ్ సేమ్ డ్రెస్సులు వేసుకునేది, సేమ్ సేమ్ హాఫ్ శారీస్ వేసుకునేది, అట్లా మంచిగా అనిపించేది. బిఫోర్ మ్యారేజ్ మంచిగా ఉంటుండే. కానీ ఇప్పుడైతే అస్సలు అట్లా లేనే లేదు. చూడాలి, నా పాప పుట్టింది, నెక్స్ట్ ఇయర్ అయితే నేను కూడా మా ఇంటికి అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. నాకు బతుకమ్మ చేయడానికి కూడా రాదు. నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే ట్రై చేయాలి, ఎట్లా వస్తుందో ఏమో. అసలు ఈ బతుకమ్మ పండగకైతే బస్సులు కూడా ఖాళీ లేవన్నమాట. ఎందుకంటే ఒక్కరొక్కరికి ఇద్దరిద్దరు పిల్లలు, టూ టూ బ్యాగ్స్, ఒక్కరొక్కరికి బతుకమ్మకు చీరలు, బట్టలు, గాజులు, దసరాకి బట్టలు, చీరలు, గాజులు ఇవన్నీ తెచ్చుకోవడం, లగేజ్ ఎక్కువ అవ్వడం వల్ల బస్సులు కూడా ఖాళీ లేకుండా అయిపోయింది. మా ఊర్లో దుర్గామాతను మీరు కూడా దర్శనం చేసుకుంటారని చెప్పేసి అయితే వీడియో అయితే తీసిన. కొద్దిసేపు ఉన్నాం, ఇక వెళ్ళేసి అయితే వచ్చేసినాం. ఇంకా ఆటో ఛార్జీలు కూడా ఫిఫ్టీ రూపీస్ ఉన్నది నార్మల్గా అయితే, ఇప్పుడు సెవెంటీ చేసిర్రు. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు హండ్రెడ్ రూపీస్ చేస్తామని చెప్పారు. వీడియో ఎట్లా అనిపించింది?